జై వాల్మీకి, వందే వాల్మీకి కోకిలం. We want S T status, we demand B C A to S T. కుజాంతం రామ రామేతి మధురం మధురాక్షరం అరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై వాల్మీకి, జై జై వాల్మీకి. వాల్మీకి విజ్ఞానానికి ప్రతీకగా, ఏకలవ్యుణ్ణి ఏకాగ్రతకి, సంకల్ప శక్తికి, గురుభక్తికి ప్రతీకగా, గుహుడిని స్నేహశీలిగా, ధర్మవ్యాధుడిని ధర్మానికి ప్రతీకగా, తిన్నడు శబరులను భక్తి వాత్సల్యానికి, భక్తి తత్వానికి మారు రూపకంగా, హనుమప్ప నాయుడిని సాహసానికి, ప్రభుభక్తికి నిదర్శనంగా, నేడు గణిత ప్రపంచంలో గణిత మహాత్మ రామానుజన్ శిష్యునిగా అభినవ రుక్మేందర్ గణిత ప్రపంచంలో నేటి తరం విద్యార్థి లోకానికి, రేపటి తరం చిన్నారి ప్రపంచానికి ఆదర్శంగా, వాల్మీకి ముద్దు బిడ్డగా, వాల్మీకి ముద్దు బిడ్డగా, వాల్మీకి బోయ జాతి భావితరాలకు స్ఫూర్తి, వీరే మా ఆస్తి. రేపటి తరం చిన్నారి ప్రపంచంకై నేటి తరం, యువతరం, మా తరం, ఈ తరం ఎస్టీ సాధనే మా లక్ష్యతరం. మేము వాల్మీకి మహర్షి ఆదర్శంగా, ప్రేరణగా ఎస్టీ హోదా సాధించి తీరుతాం. ఇదే మా వాల్మీకి తక్షణ కర్తవ్యం, లక్ష్యం. We want S T status, we demand B C A to we demand B C A to S T. దృఢ సంకల్పం, మిక్కిలి పట్టుదల, ఏకాగ్రత ఉన్న మానవులు దేనినైనా సాధించగలరు. గురుతర కార్యములు సాధించుటకు కులం, జాతి ముఖ్యం కాదు, పట్టుదల సాధనే ముఖ్యం. మేధావుల, మహానుభావుల జీవిత సారాంశాలు చెబుతున్నాయి ప్రేమతోనే ప్రపంచాన్ని దేనినైనా జయించగలమని. నా అంకెల సాక్షిగా నేను చెబుతున్నాను, గణిత ప్రపంచంతోనే ప్రేమను జయించాను, గణితంతోనే ప్రపంచాన్ని జయిస్తాను. నా అంకెల సాక్షిగా నా జాతి వాల్మీకి బోయ బంధువులందరినీ నా మాట ద్వారా చైతన్యం చేయగలను. ఎస్టీ హోదా సాధించే దిశగా మన అడుగుల ప్రయాణంలో. We want S T status, we demand B C A to S T. గుహును ప్రభుభక్తి, రాముని మిత్ర వాత్సల్యం, శబరి అతిథి సేవాగుణం, ధర్మవాదిని తల్లిదండ్రుల సేవాగుణం రేపటి తరం చిన్నారి ప్రపంచం కోసమై మనం ఈ ప్ర ప్రయత్నం. వారి రేపటి తలరాతకై నా ఈ మాట, నా ఈ రాత, అదే వారి ఆస్తి, రేపటి తరానికి స్ఫూర్తి. బోయ వాల్మీకి జాతి ఆది దేవత అడవి పుత్రుడు కాట్రేడ్ సాక్షిగా ఎస్టీ హోదా సాధించి తీరుతాం. కొందరి జీవితాలు చరిత్ర చరిత్ర కోసం ఎదురు చూస్తాయి, కొందరి జీవితాల కోసం చరిత్ర ఎదురు చూస్తుంది, కానీ కొన్ని జీవితాలే చరిత్రలవుతాయి. ఎస్టీ హోదా సాధనలో గత చరిత్ర కంటే భవిష్యత్ స్వప్నాలంటేనే మాకు ఇష్టం. We want S T status, we demand B C A to S T. నేను మనిషిని నమ్ముతాను, నేను మనిషిని ప్రేమిస్తాను, నేను మనిషిని ఆదరిస్తాను, నేను మనిషిని గౌరవిస్తాను. ఎందుకంటే నేను మనిషినేనన్న చిన్న స్వార్థం. ఎస్టీ హోదా సాధనలో ప్రతి వాల్మీకి బో ప్రతి బోయ వాల్మీకి ఒక సైనికుడే, జాతి రక్షకుడే. జై వాల్మీకి, వందే వాల్మీకి కోకిలం. Thank you so much.